హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. లాంగ్ వీడియో పెట్టడానికి టైం అయితే కుదరట్లేదండి. వీడియోస్ తీయడం అయితే తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి అసలు టైం ఉండట్లేదు అనమాట. షార్ట్ వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున చాలా thank you అండి. అలానే నా లాంగ్ వీడియోస్ కూడా చూసి నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఇంకా అవసరం అండి, ఎందుకంటే యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే రిఫర్ చేస్తుంది. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే ఇలా మా వెనకాల పూల తోట ఉంది కదండి, మళ్ళీ మల్లె పూల తోట, అక్కడికైతే వెళ్ళి పూలు అయితే కోసుకుంటున్నా. ఇంకా 1 వీక్ నుంచి కోయడం అయితే మానేశానండి, ఎందుకంటే కొంచెం పని ఇంట్లో ఎక్కువైపోవడం, కొంచెం అలసటగా ఉండడం వల్ల అసలు టైం ఉండట్లేదు అనమాట.
ఏం చేస్తున్నావు ఒకటి?
నాకంటూ నాకు టైం కేటాయించుకోవడానికి అసలు ఉండట్లేదు, ఇంటి పని సరిపోతుంది. ఇంకా ఇవాళ అయితే ఎందుకు కోయడానికి గల కారణం ఏంటంటే పువ్వులు విడిచిపోయి విడిపువ్వులు అలా చెట్ల దగ్గరే ఉండిపోతున్నాయి కదండి.
2000 సబ్స్క్రైబ్.
అలా ఉండడం వల్ల ఏంటంటే వాటికి ఎదుగుదల ఉండదంట. అందువల్ల రోజు కొయ్యమని చెప్పి అయితే హస్బెండ్ చెప్తున్నారు. సరే అని చెప్పి ఇవాళ నుంచి అయితే సాయంత్రం టైంలో కోద్దామని నిన్న సాయంత్రం ఏం పనులు మొదలు పెట్టకుండానే ఇంకా పూల తోటకైతే వచ్చానండి. చాలా పూలు అయితే ఉన్నాయి. నాతో పాటు ఆయన కూడా కొంచెం సాయం చేశారనమాట. నేను కోసిన పూలన్నీ చీరకొంగులు అయితే వేసుకుంటున్నా. లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను ఎన్ని పూలు ఉన్నాయో, మీరు చూడండి.
కానీ
ఇంకా నైట్ అయితే అదే ఈవినింగ్ అయితే ఇలా కోసిన తర్వాత ఇంటికి లోపలికి తీసుకువెళ్ళి పెడితే అత్తయ్య వచ్చేసరికి చాలా పూలు అయితే కాస్తున్నాయి కదా, ఇంకొక 1 వీక్ అయిపోయిన తర్వాత మార్కెట్కి అయితే పంపిందాము మార్నింగ్ టైంలో కోసి అంటున్నారనమాట. ఎందుకంటే మల్లెపూలు ఒక కేజీ రేట్ ఎక్కువే అండి, ఒక కేజీ 500 అలా కూడా ఉంటుందన్నమాట. కరెక్ట్గా రేట్ అయితే తెలియదు కానీ ఇప్పుడు సీజన్ కాబట్టి పంపించడం మంచిది కదా. చెట్లు పెద్దవి అయినాయి అనుకోండి మనకి చాలా కేజీలు అయితే వస్తాయి. అంటే పూలు ఎక్కువ అయ్యే కొద్దీ వెయిట్ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా. అలానే ముహూర్తం టైంలో అయితే సీజన్ టైంలో అయితే కేజీ ఇంత అని చెప్పి అయితే వెళ్తుంది అనమాట. అందువల్ల సరే పంపిందాము, 300 గ్రాములైనా ఉంటాయన్నమాట. అన్ని పూలు అయితే ఉన్నాయి, ఒక 250-300 గ్రాముల వరకు వస్తాయి. ఇంకో 1 వీక్ ఆగిన తర్వాత కోద్దాంలే అన్నారనమాట అండి. ఇంకా చిన్న చెట్లు ఉన్నాయి చూసారా, అదైతే పెండలం దుంపలు అనమాట. అలానే సైడ్లో గోంగూర చెట్లు కూడా వేశారు కదా, మీకు మొన్న షార్ట్ వీడియోలో కూడా చూపించాను. అలానే మీకు ఇదివరకు లాంగ్ వీడియోలో చెప్పాను కదండి అగతికీర మొక్కలు అని చెప్పి, ఇవి చూసారా ఎంత పెద్దవి అయిపోయినాయో, భలే అనిపిస్తుంది అనమాట. మధ్యాహ్నం టైంలో వెళ్ళి అలా కూర్చున్నా కూడా ఆ చెట్టు నీడ అంత చల్లగాలి వేస్తుంది అనమాట. మాకు చెట్ల కిందకే రావాల్సిన అవసరం లేదు, కానీ ఇంటి బయట కూర్చున్నా కూడా అంత మంచి గాలి అనమాట. ఇంకా మేమిద్దరం అయితే పువ్వులు కోస్తున్న పనిలో ఉంటే మా బాబు అయితే వాళ్ళ తాత వెనకాల పరిగెడుతున్నాడు అనమాట. ఆవులు కడుతున్నారనమాట ఆయన మావయ్య గారు. చెప్పులు కూడా వేసుకుని తీసుకురాలేదండి నేను, తొందరగానే వెళ్ళిపోతానేమో అనుకున్నాను కానీ చాలా పువ్వు అయితే ఉంది కదా, కోయడానికి కొంచెం టైం పెట్టింది.
చాలే. పక్కన అరటి చెట్లు బాగా వచ్చినాయి.
ఇంక వెనకాల ప్లేస్ అందరికీ తెలిసిందే, నా వీడియోస్లో అన్నింటిలో మీకు చెప్పాను కదా. అరటి చెట్లు ఎండిపోయిన ఆకులన్నీ మావయ్య గారు కట్ చేసేసి ఒక పక్కనైతే పడేశారండి.
ఇంకో నిమ్మ చెట్టు కూడా ఉన్నాయి.
ఇంకా నేను పువ్వులు అయితే కోయడం అయిపోయింది.
ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే ఏ మొక్క అయినా సరే పిచ్చి మొక్కలు రాకుండా చూసుకోవాలన్నమాట, లేదంటే ఆ మొక్కకి ఎదుగుదలే ఉండదన్నమాట.
ఇంకా 3 నిమిషాలు రాలేదు.
ఇంకా స్కూల్ బస్ కూడా రిటర్న్ వెళ్ళిపోతుంది. టైం అయితే నియర్లీ 6:10 అలా అవుతుంది ఈవినింగ్. ఇంకా వెళ్ళి పనులన్నీ ముగించుకోవాలండి.
పొడిచికెళ్ళి అన్నాడా బండ్రా?
ఇప్పుడే చేయాలి, స్టార్ట్ చేయాలి. చిన్నుకైతే బియ్యం నానబెడతాను కొన్ని. 7 అయ్యేసరికి వాడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మధ్యలో చాలాసార్లు అయితే లేగుస్తాడు.
వెళ్తున్నాడండి. 3 నిమిషాలు.
ముందుగానే ఫుడ్ ప్రిపేర్ చేసేసాను అనుకోండి, కొంచెం పని ఈజీగా ఉంటుంది. పాలైతే తీస్తున్నారు మావయ్య గారు. ఇంకా వెళ్ళి టీ గిన్నె, పాల గిన్నె ఇవన్నీ ఉన్నాయి, గిన్నెలన్నీ కడగాలి, అలానే బియ్యం నానబెట్టాలి. ఇంకా వెళ్ళి అయితే పనులు స్టార్ట్ చేసుకోవాలండి. మీలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.